Kodada పట్టణ పరిధిలోని బాబు నగర్, రాజీవ్ నగర్, బాలాజీ నగర్ లోని ఉన్నటువంటి 8వ వార్డు జనసేన పార్టీ అభ్యర్థి రాయల సునీత సతీష్ గెలుపును ఆకాంక్షిస్తూ పట్టణ అధ్యక్షుడు కొడమల ప్రశాంత్ సోమవారం ఆ వార్డులో ముమ్మర ప్రచారం చేపట్టారు. గడప గడపకు తిరుగుతూ ఓటర్లను రాయల సునీతకు ఓటు వేసి ఆశీర్వదించవలసిందిగా కోరారు. అదేవిధంగా పట్టణంలోని పలు వార్డుల్లో పోటీ చేస్తున్న జనసేన పార్టీ అభ్యర్థులను గెలిపించాలని కోరుతూ వార్డులో ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రజాక్షేమమే విస్మరించిందని విమర్శించారు. ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ గ్లాస్ గుర్తు కోటేసి రాయల సునీత సతీష్లను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. పట్టణ వార్డు అభివృద్ధి జనసేన పార్టీతోనే సాధ్యమని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ సారథులు, నాయకులు ములుగురు విఘ్నేష్, తోట సాయి గణేష్, కిరణ్, తోట కోటి నరసింహ, నాగేశ్వరరావు, వెంకటేష్, కోటి సాయి, దేవులపల్లి హనుమంతరావు, ప్రశాంత్, అంజిబాబు, అంజి రమేష్ తదితరులు పాల్గొన్నారు.